హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి ఉల్లిపాయ వేసి ఆమ్లెట్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. మనం ఆమ్లెట్ వేసుకోవాలి అనుకుంటే హడావడిగా అప్పటికప్పుడే ఉప్పు కారం వేసి బాగా కలిపి ఆమ్లెట్ వేసుకుంటాము. అలా వేసుకున్న ఆమ్లెట్ టేస్ట్ అంత బాగుండదండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, తర్వాత కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసి గాన మనం ఆమ్లెట్ కానీ వేసుకున్నామంటే సూపర్గా ఉంటుంది. ఒక ఆమ్లెట్తోనే మనం అన్నం మొత్తం తినేయచ్చండి. అలా అన్నం లేకే కాదు, ఒట్టే ఆమ్లెట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఆమ్లెట్ని ఎలా వేసుకోవాలనేది చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు, తర్వాత ఒక మూడు పచ్చిమిరపకాయలను కూడా ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక గుప్పుడు కొత్తిమీర, ఒక గుప్పుడు కరివేపాకును కూడా బాగా శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసి వేసుకోండి. మనము ఆకులాకులుగాన వేసామంటే ఆమ్లెట్ తినేటప్పుడు తీసి పక్కన పెట్టేస్తారు. కాబట్టి ఈ కొత్తిమీర కరివేపాకును కూడా బాగా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ కారం, ఒక పావు స్పూన్ పసుపు, ఒక పావు స్పూన్ ఉప్పు. మనము ఆమ్లెట్లో ఉప్పు వేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోండి, ఎందుకంటే గుడ్లల్లో కూడా ఉప్పు అనేది ఉంటుంది. కొంచెం ఉప్పు ఎక్కువైనా ఆమ్లెట్ ఉప్పగా అయిపోతుందండి. కాబట్టి ఉప్పు అనేది చాలా చూసి జాగ్రత్తగా వేసుకోండి. ఇలా అన్నీ వేసి ఇవన్నీ ఉల్లిపాయలు కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులో నీళ్ళే పోయకూడదు. ఒకవేళ మీరు పోసుకోవాలి అనుకుంటే పాలుంటే ఒక రెండు టేబుల్ స్పూన్ పోసుకోండి, ఆమ్లెట్ మంచి టేస్ట్ ఉంటుంది. ఇలా అన్నీ వేసి కలిపిన తర్వాత ఇందులో ఒక ఐదు గుడ్లను తీసుకొని శుభ్రంగా కడిగి తర్వాత ఇందులో కొట్టేసుకోవాలి. గుడ్లు మనం షాప్ నుంచి తెచ్చిన తర్వాత కడగకుండా ఇలా వేసుకోకూడదు, కడిగే వేసుకోవాలండి. ఎందుకంటే గుడ్ల మీద ఏదైనా డస్ట్ ఉంటే అందులో పడే అవకాశం ఉంది. కాబట్టి గుడ్లుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తర్వాత వేసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలంటే కూడా గుడ్లని బాగా కడిగి క్లాత్తో తుడిచి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇలా గుడ్లన్నీ కొట్టిన తర్వాత ఇవన్నీ ఈ ఉల్లిపాయలు కలిసేలాగా ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల మనకు ఆమ్లెట్ బాగా పొంగుతూ వస్తుంది. కాబట్టి గుడ్లు కొట్టి ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలపాలి. చూసారు కదా, ఇలా కలపాలన్నమాట. అప్పుడే మనకు ఆమ్లెట్ పొంగుతూ వస్తుంది. ఇప్పుడు ఆమ్లెట్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద పెనం పెట్టుకొని పెనం బాగా కాలిన తర్వాత ఈ పెనానికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసిన తర్వాత దీనిపైన మనకి ఎంత సైజు ఆమ్లెట్ కావాలో దాన్ని బట్టి ఈ మిశ్రమం వేసుకోవాలి. నేనైతే ఈ గరిటతో రెండు గరిటెలు వేస్తున్నానండి. ఇలా వేసి రౌండ్గా తిప్పుకోవాలి. మనకు దోశలాగా రౌండ్గా రాదండి, ఎందుకంటే ఇందులో ఉల్లిపాయలు వేస్తుంటాం కాబట్టి కొంచెం అటు ఇటు వస్తుందండి. చూసారు కదా, ఇలా వస్తుంది. ఇప్పుడు ఆమ్లెట్ అంచుల చుట్టూ ఒక అర స్పూన్ ఆయిల్ వేసుకోండి. అలా వేసుకోవడం వల్ల ఆమ్లెట్ కొంచెం క్రిస్పీగా వస్తుందన్నమాట.
కాబట్టి ఆమ్లెట్ చుట్టూ ఒక అర స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక్క నిమిషం కాలనివ్వాలి. ఒక నిమిషం కాలిన తర్వాత ఆమ్లెట్ని ఈ సైడ్ తిప్పుకొని ఈ సైడ్ కూడా ఒక నిమిషం కాలనివ్వాలి. ఈ సైడ్ ఒక నిమిషం కాలిన తర్వాత ఈ సైడ్కి తిప్పుకొని మనం దోశ ఎలా మడుచుకుంటామో అలా మడుచుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, ఉల్లిపాయ ఆమ్లెట్ రెడీ అయిపోయింది. మరొక ఆమ్లెట్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. పెనం బాగా కాలిన తర్వాత దీనిపైన మనం ముందుగా కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని మనకి ఎంత సైజు ఆమ్లెట్ కావాలో అంత వేసుకొని ఇలా రౌండ్గా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఈ ఆమ్లెట్ అంచుల చుట్టూ ఒక అర స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసి ఒక నిమిషం కాలనివ్వాలి. ఒక నిమిషం కాలిన తర్వాత ఆమ్లెట్ని ఈ సైడ్ తిప్పుకొని ఈ సైడ్ కూడా ఒక నిమిషం కాలనివ్వాలి. ఈ సైడ్ ఒక నిమిషం కాలిన తర్వాత ఈ సైడ్ తిప్పుకోవాలి. అలా అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఈ ఆమ్లెట్ కూడా రెడీ అయిపోయిందండి. దీన్ని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇంతే ఫ్రెండ్స్, ఉల్లిపాయ వేసి ఆమ్లెట్ ఎలా వేసుకోవాలో చూశారు కదా. ఇది పప్పన్నంలో, రసమన్నంలో కానీ పచ్చడన్నంలో నంచుకొని తింటూ ఉంటే సూపర్గా ఉంటుందండి. అలా అన్నం లేకే కాదు, ఒట్టి ఆమ్లెట్ కూడా తినొచ్చండి, అంత బాగుంటుంది. ఈ ఉల్లిపాయ ఆమ్లెట్ మీకు నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో పెట్టండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.